గాంధీజీకి అప్పుడు సాటిస్ఫై అవుద్ది. మనస్సు అంటే ఆలోచనలు సమాహారము అంటారు పెద్దలు. లేనిది ఉన్నట్లుగా భ్రమింపు చేసేదే అంటారు మరికొందరు. మాయా భ్రాంతి అని కూడా అంటారు. మరలా బంధానికైనా మోక్షానికైనా కారణం మనస్సే అంటారు యోగులు. మనస్సు అహం ఉత్పత్తి అనేక జన్మల మన సంస్కారాల నుంచి గుణాల నుంచి ఇది ఏర్పడుతుంది. ఈ మనస్సు సదా బయటనే తిరుగుతూ ఉంటుంది. తద్వారా బయట నుంచి గుర్తింపు, సంతోషము, లాభము నిరంతరము కోరుకుంటుంది. ఇవి లభించకపోతే దుఃఖము, క్రోధము, అశాంతి, కోపము, పంతము మొదలగు పతనకారక భావావేశాలు తీవ్ర వేదనకు గురిచేస్తాయి. ఇంకా ఈ మనస్సు ఎంతటి భ్రాంతిని కలిగిస్తుందంటే సత్యాన్ని అసత్యంగాను, అనత్యాన్ని సత్యముగాను భ్రమింపజేస్తుంది. మనస్సు పనిచేస్తుందని ఎలా తెలుసుకోవాలి? మీరు గతంలో కానీ భవిష్యత్తులో కానీ దుఃఖము బాధలో ఉంటే మనస్సు పనిచేస్తుందని అర్థం. మీరు వర్తమానంలో సంతోషంలో ఉత్సాహంగా ఉంటే హృదయంలో ఉన్నట్లు అర్థం. మరి మనస్సును నియంత్రించడం ఎలా? దాన్ని పట్టించుకోలేకపోవడమే పరిష్కారం. దానికి యజమానిగా ఉండడమే అయితే అంత సులభం కాదు అని అనిపిస్తుంది. అందుకే నిరంతరము జ్ఞాన సాధన, ధ్యాయం, సజ్జన సాంగత్యము, జ్ఞాన ప్రచార సేవ అనివార్యము. ఇక్కడ జ్ఞాన ప్రచారం అంటే ఇది కూడా ఒక సాధన అన్న విషయం గుర్తుంచుకోవాలి. లేదంటే అహంకారము పలగ విప్పే అవకాశం ఉంటుంది. ఇంకా నేను చేస్తున్నాను, నాకు ఇలాంటి ఫలితం రావాలి అన్న తాపత్రయం వదిలి నా అంతరంగ దైవాన్ని శరణు అవుతున్నాను అన్న భావంతో సదా ఉన్నప్పుడు కాలక్రమేణా మనస్సు శూన్యము భస్మం అవడము మొదలవుతుంది. సాధన శరణం గచ్చామి. శ్రీ చంద్రరావు, నాయుడుపేట వ్యవస్థాపకులు.
ఎవరైనా ఏమైనా? ఓకే.
వివేకానంద సూక్తుల్లో ఒక సూక్తి చెప్పుకుందాం. ఆయన ఏమంటాడంటే, తినడంలో కానీ, నిద్రించడంలో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ, భోగంలో కానీ, రోగంలో కానీ ఎల్లప్పుడూ నీతి తప్పని ధీరులై ఉండండి. ధీరులు అంటే ఏంటి? ధైర్యంగా ఉండండి. ఎప్పుడు మన ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాము అంటే చెప్తూ ఉంటాడు, మనం ధైర్యంగా ఉంటాం, కానీ రోజులోనో వారం రోజుల్లోనో ఎప్పుడో ఒకసారి అధైర్యపడిపోతుంటాం. అరే ఎలాగవుతుంది, ఇలా చేశాను కావాలా, అరే అని మనసుకి అధైర్యం కలుగుతుంటుంది. అటువంటిది ఎప్పుడు కూడా మనం తప్పకుండా ఉండాలి అంటే నీతి తప్పని ధీరులై ఉండండి అన్నాడు. ఎటువంటి విషయాల్లో అంటే తినటంలో కానీ, అన్నిటికన్నా ముఖ్యమైనది తినటము. తినడం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనందరికీ తెలుసు కదా, అనుకుంటాం చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాం, కానీ ఏదో ఒక సందర్భంలో కొంచెం నోరు రుచికి అలవాటు పడ్డది కాబట్టి సర్లే ఈ ఒక్క క్షణం వదిలే అనుకుంటాం. ఆ తర్వాత ఫలితం వచ్చిన తర్వాత ఛ, ఎప్పుడు ఇలాగ అనుకుంటాను అంటాం. లేకపోతే ఏం చేస్తాం, ఇంట్లో వాళ్ళు తిడతాం, వద్దంటే పెట్టావు అని ఇంట్లో వాళ్ళు తిడతాం. మరి నీ బుద్ధి ఏమైంది? కాబట్టి తిండి విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిద్రలో కానీ, నిద్ర విషయంలో కూడా, నిద్ర కూడా చాలా ముఖ్యమైనది. నిద్ర మనం ఏం చేస్తున్నాం, చాలామంది పాటించటం లేదు.
పాటించండి.
అనేక కారణాల వల్ల అర్ధరాత్రి వరకు పడుకోం, అర్ధరాత్రి వరకు కూడా పడుకోవడం లేదు. పనిచేస్తున్నది అది.
ఇంకోటి ఉంది సార్, ఇంకోటి.
కాబట్టి సమయానికి పడుకోవడం అనేది మనం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి విషయంలోనూ మనం ఏం చేయాలంటే మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఏది పరిస్థితి ఏర్పడ్డదో ఈ పరిస్థితి పట్ల నేను ఎట్లాగ ఉండాలి అనేది మనం అనుకుంటే అప్పుడే దానికి గల ఏదైతే మన ఇంద్రియాలు ఏవైతే దానికి లొంగబోతాయో అప్పుడు ఇంద్రియ నిగ్రహణ అవసరం అన్నమాట. కాబట్టి నిద్ర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది రాత్రి 1 గంట 12 వరకు పడుకోరు.
పడుకోరు.
మనిషికి నిద్ర అనేది కనీసం 6 గంటలు నిద్ర ఉండాలి. అది ఎలాగ మనం జాగ్రత్త చేసుకున్నా ఒక 6 అవర్స్ హాయిగా నిద్రించడం అనేది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము. ఇక మనకే కాదు, అందరికీ చెప్తున్నాడు. ఆటల్లో, పాటల్లో చాలామంది ఆటలాడతారు. ఉదాహరణకి క్రికెటర్లు ఉన్నారు. ఒకడు క్రికెట్ కానీ వాడుతూ ఉంటే ప్రపంచం అంతా వాడి తట్టే చూస్తుంది కదా. ప్రపంచం అంతా నా తట్టే చూస్తున్నదని వాడు అనుకున్నాడు అనుకోండి, వాడు ఆడగలడా? మరి ఆడలేడు. వాడు ఆట మీదే వాడు కాన్సన్ట్రేషన్, ప్రపంచంతో సంబంధం ఉండదు అనమాట. అలాగే పిల్లలు రకరకాల ఆటలు ఆడుతుంటారు, కబడ్డీలు ఆడుతుంటారు, క్రికెట్ ఆడుతుంటారు. హై స్కూల్ లెవెల్లో పిల్లలు రకరకాల ఆటలు ఆడుతూ ఉంటారు. పాటల్లో కానీ భోగము మనం అనుభవించడం. ఒక ఏసీలే పడుకున్నాం, ఏదో పెద్ద బెడ్ మీద ఆనందంగా పడుకున్నాం, ఎన్నో భోగాలు ఉన్నాయి. ఒక కారు మంచి భోగము, ఒక పెద్ద బండి భోగము, ఇవన్నీ భోగాలే. ఆ భోగాల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రోగంలో కానీ, రోగం అంటే మనకు ముట్టుకొచ్చేటువంటి సమస్యలు, ఎన్నో సమస్యలు. కానీ ఆ సమస్యల పట్ల ఎట్లాగ ఉండాలి అంటే ఎల్లప్పుడూ నీతి తప్పని ధీరులై ఉండాలి. ఇవాళ వచ్చింది కదా, ఏం పోతుంది?